NARASIMHA SATAKAM 37వ పద్యం.
NARASIMHA SATAKAM 37వ పద్యం.
కాయమెంత భయాన గాపాడినంగాని దాత్రిలో నది జూడ దక్కబోదు.
కాయమెంత భయాన కాపాడినంగాని దారిలో నది చూడ దక్కబోదు.
ఏవేళ నేరోగమేమరించునో సత్వమొందగజేయుమే చందమునను.
ఏవేళ నిరోగమేమరించునో సత్వముందగజేయుమే చందమునను.
ఔషధంబులు మంచి వనుభవించిన గాని కర్మ క్షీణంబైన గాని విడదు.
ఔషధములు మంచి అనుభవించిన గాని కర్మక్షీణంబైన గాని విడదు.
కోటి వైద్యులు గుంపుగూడి వచ్చిన గాని మరణమయ్యది వ్యాధి మాన్పలేరు.
కోటి వైద్యులు గుంపుగూడి వచ్చిన గాని మరణమయ్యది వ్యాధి మాన్పలేరు.
జీవుని ప్రయాణకాలంబు సిద్ధమైన నిలుచునా దేహమిందొక్క నిమిషమైన.
జీవుని ప్రయాణకాలం సిద్ధమైన నా దేహం ఒక్క నిమిషమైన.
భూషణ వికాస శ్రీధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.
భూషణ వికాస శ్రీ ధర్మపురి నివాస సంహార నరసింహ దురిత దూర.
భావం: ఓ నరసింహ, శరీరాన్ని ఎంత కాపాడినా అది నిలిచేది కాదు.
భావం: నరసింహ, శరీరాన్ని ఎంత కాపాడినా అది నిలిచేది కాదు.
ఏవేళ ఏ రోగమొచ్చునో ఎప్పుడు నశించునో ఎవ్వరికీ తెలియదు.
ఏవేళ ఏ రోగమొచ్చునో ఎప్పుడు నశించునో ఎవరికీ తెలియదు.
మంచి ఔషధంబులు సేవించినా కోటి వైద్యులు వైద్యం చేస్తున్నా రానున్న మరణాన్ని ఆపలేరు.
ఔషధములు సేవించిన కోటి వైద్యులు వైద్యం చేస్తున్నా రానున్న మరణాన్ని ఆపలేరు.
అశాశ్వతమైన ఈ శరీరమునెంత రక్షించినను అంత్యకాలములో అది ఒక్క క్షణమైనను నిలవదు.
అశాశ్వతమైన ఈ శరీరం ఎంత రక్షించినను అంత్యకాలములో ఒక్క క్షణమైనను నిలవదు.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
విన్నారు కదా శేషప్ప కవిచే విరచితమైన శ్రీ NARASIMHA SATAKAM పద్యాలు.
విన్నారు కదా శేషప్ప శతకం పద్యాలు.
భక్తి జ్ఞాన వైరాగ్య సమ్మిళితమైన పద్యాలను శ్రీహరి చరణాలకు శతకచందనంగా సమర్పించారు శేషప్ప కవి.
జ్ఞాన వైరాగ్య సమ్మిళితమైన పద్యాలను శ్రీహరి చరణాలకు శతకందనంగా సమర్పించారు శేషప్ప కవి.
తెలుగువారి గొంతుల్లో ఈ పద్యాలు ఇప్పటికీ సుప్రభాత గీతికల్లా పరిమళిస్తున్నాయి.
తెలుగువారి గొంతుల్లో ఈ పద్యాలు ఇప్పటికీ సుప్రభాత గీతికల్లా పరిమళిస్తున్నాయి.
ఈనాటి తరానికి ఆమధుర మాలికలను అందించాలనేదే మా ఈ చిన్న ప్రయత్నం.
ఈనాటి తరానికి ఆమధుర మాలికలను అందించాలనేదే మా ఈ చిన్న ప్రయత్నం.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. సనాతన ధర్మాన్ని కాపాడండి.
సనాతన ధర్మాన్ని కాపాడండి.
Vaikuntam GDM YouTube channel.
Vaikuntham GDM YouTube channel.
Hare Krishna.
Hare Krishna.